Welcome to TJ 9 news. Kakinada జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోట నూకాలమ్మ తల్లి జాతర ఉత్సవాలపై శనివారం పెద్దాపురం ఆర్డీఓ కార్యాలయంలో రెవెన్యూ డివిజనల్ అధికారిని శ్రీ రమణి అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. నూకాలమ్మ తల్లి ఆలయ ఈవో సౌజన్య జాతర వివరాలను తెలిపారు. మార్చి 28 నుంచి మే 11 వరకు నూకాలమ్మ తల్లి జాతర ఉత్సవాలు జరగనున్నాయని, ఆలయం వద్ద ముఖ్యమైన ప్రాంతాల్లో ఎటువంటి తొక్కిసలాటలు లేకుండా పూర్తి భద్రతా చర్యలు చేపట్టాలని, అన్ని ప్రాంతాల నుంచి తరలివచ్చే భక్తులకు మౌలిక సదుపాయాలు, వసతులు, త్రాగునీటి సరఫరా పూర్తి చేయాలి, పూర్తి స్థాయిలో చేపట్టాలని ఆర్డీఓ శ్రీరమణి ఆదేశించారు. చోరీలు, నేరాలు జరగకుండాను, ప్రమాదాలు సంభవించకుండా పోలీసు భద్రత కల్పించాలన్నారు. ముఖ్యమైన అంశాలపై చర్చించారు. విద్యుత్, ఇరిగేషన్, పంచాయతీరాజ్, రెవెన్యూ తదితర శాఖల అధికారులు సమీక్షలో పాల్గొన్నారు.
Starting 2 days Sundays మనకు.
అంటే తోలుకాయలు, కూరగాయలు.
Starting 2 days.
Fire works కూడా ఉంటాయి మేడం, 28.
ఓకే, 28 ఫైర్ వర్క్స్.
ఉంటాయి. ఉగాది రోజు క్లోజ్ అండి. 30 క్లోజ్. 31st close చేస్తారు. క్లోజ్.
మరి అడిషనల్ ఎవరినైనా తీసుకుంటారా?
తీసుకుంటాం.
అంటే బాగా సండేస్ మెయిన్ జాతర ఎప్పుడు అసలు?
28, 29 మేడం ఎక్కువగా ఉంటుంది మేడం. అదే.
28, 29.
29 బాగా మెయిన్ మేడం.
స్టార్టింగ్లో, ఎండింగ్లో ఎక్కువ ఉంటుందా?
ఎండింగ్లో కాదు మేడం.
45 డేస్ ఎట్లా?
అంటే 28 నుంచి.
స్టాప్స్ పెట్టుకున్నారు.
అంటే మెయిన్ అంటే వాళ్ళు నైట్ టైం రాత్రి 12, 11 నుంచి నైట్ వాళ్ళు చేస్తారు. ఎర్లీ మార్నింగ్ 6 కల్లా వాళ్ళు మిగతా అంతా వాళ్ళు దేవస్థానం వాళ్ళు చేస్తారు. మిగతా ఉన్న ఏరియా అంతా మేము బాగా.
మెయిన్ వాటర్ ఫెసిలిటీ ఒకటి, ఎండలు ఒకటి చాలా ఎక్కువ ఉన్నాయి.
వాటర్ ఫెసిలిటీ
అదొకటి కొంచెం షేడ్స్ ఎక్కడైనా ఏర్పాటు చేస్తారండి?
నెక్స్ట్ చలిగండ ఒకటి మేము
షేడ్ ఆల్రెడీ టెంపుల్కి బయటంతా షేడ్ ఉంది మేడం.
అంటే మొత్తం మా ఈ వేసిన పాకలు వేసిన పైన షేడ్ ఉంది మేడం గారు.
షేడ్ ఉంది.
గుడి ఎదురుకుంటే షేడ్ ఉందండి.
పెండల్స్ పందిర్లు కూడా వేసాం.
ఆల్రెడీ పందిర్లు కూడా వేస్తున్నారు
పందిర్లు
తాటాకు పందిర్లు కూడా
మేడం.
వేసారా? అదే అదే
వేసాం. అంటే
పెండాల్స్.
వ్యూ అంతా షేడ్
ఉంది మేడం,
మొత్తం అంతా
ఉంటుంది.
అవన్నీ
ఏంటంటే సడన్గా ఎండలు హీట్ వేవ్
పెండాల్స్లోనే ఉంటుంది.
లేదు మేడం, భక్తులకి ఇబ్బంది లేకుండా షాప్స్కి మేమేం లేదు కానీ
అలా ఉండదు మేడం.
షాప్స్ అంటే వాళ్ళు అరేంజ్ చేసుకుంటారు.
వాళ్ళు అరేంజ్ చేసుకున్నారు మేడం.
భక్తులకి ఇబ్బంది లేకుండా తాటాకు పందిరి, తాటాకు పందిర్లు అవన్నీ.
మెయిన్ భక్తులకి అంటే చంటి పిల్లలతో అది వస్తారేమో ఎక్కువ.